Hi friends, welcome to Siddu vlogs. ఎన్నో రోజుల నుంచి మనం అయితే డ్రోన్ అయితే కొనాలనుకున్నాం. ఫైనల్గా మా ఫ్రెండ్ సహాయ సహకారాలతో మేమైతే ఒక డ్రోన్ అయితే కొనుక్కున్నాం. అది ఇక్కడ నుంచి కాదు, యూఎస్ నుంచి అయితే తెప్పించాము. అక్కడైతే తక్కువ కాస్ట్ పడుతుంది అని. సో ఫైనల్గా ఈ రోజు అయితే అన్బాక్సింగ్ వీడియో అయితే పెడతాము. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మనం కొన్న డ్రోను. ఏ ఫీచర్స్తో ఉన్నాయి, దీంట్లో ఉన్న ఫీచర్స్ వచ్చేసి వాయిస్ రికార్డింగ్ అయితే అవుతుంది. ఫ్లై అయ్యేటప్పుడు మీరు ఏ డ్రోన్లో పెట్టి చూసుకున్నా ఫ్లై అయ్యేటప్పుడు వాయిస్ రికార్డింగ్ అయితే ఏ డ్రోన్లో అవ్వదు. రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుకున్నా ఈ డ్రోన్లో అయితే అవుతుంది. అట్లాగే వాయిస్ అసిస్టెంట్తో కూడా ఈ డ్రోన్ అయితే ఫ్లై అవుతుంది. డ్రోన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇదే ఫ్రెండ్స్ మనం కొనుక్కున్న డ్రోన్. చూడండి ఎట్లా ఉందో. బాక్స్లో కొన్ని యూజర్ మాన్యువల్స్ అయితే ఉన్నాయి. ఇది క్యూఆర్ కోడ్, దీని ద్వారా యాప్ అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. త్రీ బ్యాటరీస్ వచ్చాయి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వస్తాయి. మూడు బ్యాటరీలు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఫ్లై చేసుకోవచ్చు మనం. బ్యాటరీస్ చూడండి చాలా చిన్నగా ఉన్నాయి. రెండు ఫ్యాన్లు అయితే ఇచ్చినారు. అట్లాగే ఇవి ఏమైనా ఇన్స్టాల్ చేసుకోవడానికి స్క్రూ డ్రైవర్ ఒకటి ఇచ్చినారు. అట్లాగే డీజేఐ బ్రాండ్ స్టిక్కర్లు అయితే ఇచ్చినారు. సి టు సి కేబుల్ అయితే ఇచ్చినారు.
ఎలా ఫ్లై చేయాలని నెక్స్ట్ వీడియోలో పెడతాను. Okay, bye friends.